పార్ట్ ప్రెసిడెంట్. ఎందుకంటే గడచిన 6-7 మాసాలుగా లేదా సంవత్సర కాలంగా బీజేపీ అధ్యక్షుడు బీసీ కాబోతున్నాడు అనేటువంటి వార్తల్ని పుంకాను పుంకాలుగా చదివినాం. ఖచ్చితంగా ముమ్మాటికి బీజేపీ బీసీని అధ్యక్షుడిని చేస్తుంది అనేటువంటి ప్రచారం జరిగింది. దానికి భిన్నంగా ఆయనకు అవకాశం వచ్చింది. అంటారు కదా సామెత, మళ్ళీ సామెత, ఏదో ఒక ఆయన అల్లుడు వచ్చి అడుగు పెట్టంగానే ఏదో జరిగిందంట. ఈయన అధ్యక్షుడిగా డిక్లేర్ అయిండో కాలేదో కానీ రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. రాజాసింగ్ మాత్రం రాజీనామా చేసిండు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణలో కాస్త ఏమాత్రం 5, 6, 10 సంవత్సరాలు ఉన్న పిల్లగాన్ని అడిగినా తెలంగాణలో ఏ పార్టీ బలంగా ఉన్నది అని అంటే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నది అనేటువంటి విషయాన్ని ఒప్పుకోక తప్పని స్థితి ఉంటే మాకు మర్చిపోయింది అనేటువంటి మాటల ద్వారా ఏదో బీఆర్ఎస్ను తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళ మాటల ద్వారా తక్కువ అయ్యేటువంటి పార్టీ కాదు.